ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇంకా ఎక్కువ కాలం కాలేదు గానీ ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో ప్రజల్లో అసంతృప్తి పెరుగుతోంది. ముఖ్యంగా అనంతపురం జిల్లాలో ఒక ఎమ్మెల్యే ప్రవర్తనపై వచ్చిన ఆరోపణలు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. తాజా సమాచారం ప్రకారం ఆ ఎమ్మెల్యే అనుచరులు రాత్రి వేళలోనే 5 కోట్ల విలువైన ముస్లిం మైనారిటీలకు చెందిన ఓ ప్రైవేట్ క్లినిక్ను ఆక్రమించేందుకు ప్రయత్నించారని తెలుస్తోంది. ఈ సంఘటన అక్కడ ఉన్నవారిని భయాందోళనకు గురిచేసింది. ప్రజల ఆరోపణల ప్రకారం ఆ ప్రాంతంలో చికెన్ వ్యాపారస్తులు మొదలుకుని చిన్న వ్యాపారులు కూడా తమ వ్యాపారం కొనసాగించాలంటే ఎమ్మెల్యేకు లేదా ఆయన అనుచరులకు కప్పం చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెప్తున్నారు. ఇది స్థానిక ఆర్థిక పరిస్థితులను దెబ్బతీస్తోందని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటన జరిగిన సమయంలో బాధితులు పోలీసులకు ఫోన్ చేసినప్పటికీ ఎలాంటి స్పందన రాలేదని వారు ఆరోపిస్తున్నారు. ఈ నిర్లక్ష్య వైఖరి ప్రజల్లో భద్రతా భయం పెంచుతోంది. ఈ దౌర్జన్యానికి గురైన ముస్లిం మైనారిటీ కుటుంబం ఇలాగే కొనసాగితే మాకు ఆత్మహత్య తప్ప శరణ్యం ఉండదు అంటూ ఆవేదన వ్యక్తం చేస్తూ తమను కాపాడాలని రాష్ట్ర మంత్రి నారా లోకేష్ను కోరింది. ప్రజలు చట్టసమ్మతమైన రక్షణ కోసం ప్రభుత్వం వైపు చూస్తారు. కానీ ప్రజాప్రతినిధులే ఇలాంటి చర్యలకు పాల్పడితే కూటమి ప్రభుత్వంపై నమ్మకం దెబ్బతింటుంది. ఇలాంటి ఆరోపణలు వెలువడిన వెంటనే ప్రభుత్వం దానిపై సీరియస్గా విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవడం అవసరం. ఈ ఘటన ఏపీలో చట్ట వ్యవస్థ పటిష్టతపై మళ్లీ ప్రశ్నలు లేవనెత్తుతోంది. ప్రజల విశ్వాసం నిలబెట్టుకోవాలంటే ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలి.
గా చేసుకోవాలా ఆయన? ఎట్లా చేస్తారు ఇది?
మీరు డైరెక్ట్ కొన్నారు.
డైరెక్ట్గా మేము కొన్నాం ఇది.
సాయంకాలం నుంచి థ్రెట్ కాల్స్ వస్తున్నాయి అంటున్నారు. పోలీసులకు ఫిర్యాదు చేయొచ్చు కదా.
100కి ఎన్నిసార్లు కాల్ చేసినామో చూడండి. వాళ్ళు చాలాసార్లు లైన్ తగలలేదు, మళ్ళీ కాల్ చేసి లిఫ్ట్ చేసి వస్తున్నాము పంపిస్తున్నామన్నారు. ఇంతవరకు ఒక్కరన్నా వచ్చింటే ఎక్కడ ఉంది? ఇక్కడ రక్షణ ఎక్కడుంది? పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇంకా మా పరిస్థితి ఇంతేనా? ఇంకా మేము సూసైడ్ చేసుకొని చచ్చిపోవాలా? ఇంకా ఏమన్నా ఇంతవరకు వస్తే? గవర్నమెంట్ చచ్చిపోయిందండి నిజంగా. Government is failure, very failure government. ఇప్పుడు వర్స్ట్ గవర్నమెంట్ అయిపోయింది.
మా ఒకరు ఇద్దరు చేసిన దానికి గవర్నమెంట్ ఏం చేస్తుందమ్మా?
ఒకరు ఇద్దరు కాదు సార్, ఇప్పుడు ఎంతమంది సార్? ఇప్పుడు వాళ్ళు ఎవరు సార్? ఇప్పుడు కొన్ని మీరు చెప్పండి, వాళ్ళు ఎవరు? ఎవరు మనుషులు వచ్చినారు? మాకు ఇప్పుడు ఏదైనా దీని నుంచి న్యాయం చేసి ఇంతవరకు వచ్చింది, పరువు నష్టం కింద ఇంతవరకు వచ్చింది కాబట్టి దీని నుంచి మాకు బయటకేసి మాకు రక్షణ కలిగించి డబుల్ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసి ఇచ్చిన తర్వాతే the best government అంటాం మేము. మాకొకటే కాదండి, నాలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు ఇట్లా. వాళ్ళందరూ భయపడి బయటికి రాలేక వాళ్ళు బెదిరింపులతో లోపల ఉన్నారు. కానీ అంతే తప్పిస్తే మా మైనార్టీ వాళ్ళు కానీ వేరే క్యాస్ట్ వాళ్ళు కానీ చాలా మంది ఉన్నారండి ఇట్లా. ప్రతి ఒక్కరూ ఇట్లే బాధపడుతూ కూర్చుంటారా? కష్టపడి సంపాదించుకుంటా అంటాము. 9 to 9 మా క్లినిక్ చూడండి, 9 to 9 ఉంటుంది క్లినిక్ ఎప్పుడు. కష్టపడి సంపాదించుకున్న దాన్ని ఇట్లా దౌర్జన్యంగా ఇట్లా ఇష్టానుసారం చేసుకుంటే మేము చూసుకుంటూ ఉండాలా ఇట్లో?
వచ్చిన వాళ్ళు ఎవరమ్మా?
మాకు తెలియదండి, అది మీరే కనుక్కొని చెప్పండి మాకెవరో.
అంటే ఇక్కడికి వాళ్ళు వచ్చి
సీసీ కెమెరాలు ఉన్నాయంటలేండి లోపల.
సీసీ ఫుటేజ్ ఉంది, అది
సీసీ ఫుటేజ్ తెలుస్తుంది మీకు.
దాంట్లో తెలుస్తుంది ఎవరు ఎవరు అన్నారు అనేది తెలుస్తుంది కదా.
బయటికి తీస్తాం. సీసీ ఫుటేజ్
అంటే ఇక్కడికి వచ్చి వాళ్ళు.
నాకి నా భర్తకి ఏదో చేయాలని వచ్చినారు వాళ్ళు. మేము ఇక్కడ లేము. మా స్టాఫ్కి మా అబ్బాయికి కొట్టి ముందరికి కొట్టి దొబ్బి నెట్టేసి బీగాలు 4 షట్టర్లకి బీగాలు వేసుకొని వెళ్ళారండి. ఏం దౌర్జన్యాలండి జరుగుతుండేది?
మీరు ప్రదీప్ని అడగలేదా, మాకు అమ్మినావు మళ్ళీ మాకు ఇట్లా మోసం చేసి?
ఆయన ఒప్పుకోవట్లేదండి. ఆయన డబుల్ గేమ్ ఆడడం వల్ల ఇది ఇంతవరకు వచ్చిండేది. ఆయన కరెక్ట్గా ఉంటే ఇంతవరకు ఎందుకు వచ్చేది?
వాళ్ళు sub.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.